హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే నేడు మంత్రివర్గ సమావేశం నిర్వహించబోతున్నారు. సో దీనికి సంబంధించి ఈ పద ఈ సమావేశంలో కొన్ని పథకాలకు సంబంధించి అయితే ఆమోద ముద్ర అయితే వేయబోతున్నారు. ఆ పథకాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఇవాళ మంత్రివర్గ సమావేశం జరగనుంది. మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయంలోని బ్లాక్ వన్లో ఈ భేటీ కొనసాగనుంది. అసెంబ్లీలో ప్రవేశపెట్టాల్సిన ముసాయిదా బిల్లులకు కేబినెట్ ఆమోద ముద్ర తెలుసు తెలుపుతుంది. అలాగే పలు కీలక అంశాలపై చర్చించే అవకాశం ఉంది. అలాగే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మత్స్యకార భరోసా వంటి పథకాలకు సంబంధించి అయితే కొన్ని వివరాలు కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఈ సమావేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో నేనైతే మీకు తెలియపరుస్తాను. మొదటగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలనైతే వచ్చే నెలలో అంటే ఏప్రిల్ నెలలో ఇస్తామని చెప్పి అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే అమ్మఒడి పథకానికి సంబంధించి ఈ మే నెలలో అయితే ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు అయితే వేస్తామని చెప్పి గవర్నమెంట్ అయితే తెలియపరిచింది. అలాగే మత్స్యకార భరోసాకు సంబంధించి ఇరవై వేల రూపాయలను కూడా ప్రభుత్వం అందిస్తామని చెప్పి ఈ క్యాబినెట్ భేటీలో నిర్ణయం తీసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి.